చాలా యాక్టివ్ ముఖ్యమైన పాత్ర పోషిస్తూ కూడా ఛానల్ నడుపుతూ ఉన్నారండి. కరోనా సమయంలో చాలామందికి మా చేతుల మీదుగా ఎక్కడెక్కడటువంటి కొంతమంది మేము ఊర్లో తిరిగి ఎక్కడెక్కడ అవసరమైతే ఆ నిత్య అవసరాలు కానీ ఇతర అవసరాలు ఏమైతే ఉన్నాయో వాళ్ళకి ఎవరెవరైతే అటువంటి అవసరపడి ఉన్నారో మేము చూడటంలో పూర్తి స్థాయిలో సక్సెస్ కాలేకపోయినా ఈ ఛానల్ తరపున దూర ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో ఉండేటువంటి కొంతమంది పేదవాళ్లను గుర్తించి మాకు తెలియజెప్పటంలో, మా ద్వారా వాళ్ళందరికీ కూడా సహాయ అది సహాయ సహకారాలు అందించడంలో కూడా ముఖ్యమైన పాత్ర పోషించారు. అదేవిధంగా కరోనా మహమ్మారి సమయంలో మొత్తం మండలంలో ప్రజలందరినీ జాగృతపరచడంలో జాగ్రత్తలు తీసుకొని ఏ విధంగా వాళ్ళు జాగ్రత్త పడుతూ తమ జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి తెలియజెప్పటంలో రెగ్యులర్గా తెలియజెప్తా యాక్టివ్ పాత్ర పోషించారు. ఇవే కాకుండా ఇతర సామాజిక అంశాల గురించి గవర్నమెంట్ ప్రభుత్వ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి వివిధ పథకాల కార్యక్రమాలకు సంబంధించినటువంటి పబ్లిసిటీ ఇవ్వటంలో కానీ ప్రజలకు అవి చేరువ అవటంలో కానీ చాలా మంచి పాత్ర పోషించారు. ఈరోజు మొదటిసారిగా మా ఈ క్యాలెండర్ కూడా ఆవిష్కరణ జరుగుతుంది. ఇదే విధంగా నిత్యం మంచి కార్యక్రమాలు చేస్తూ దినదిన అభివృద్ధి చెందుతూ ఛానల్ మంచి పదంలోకి పోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం నన్ను ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ
Sir.
Madam
రెండు ముక్కలు.
అందరికీ నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఒకటి నూతన సంవత్సరానికి సంబంధించి Chamundi T V twenty four bar seven channel వారి క్యాలెండర్ ఆవిష్కరణకి ఇక్కడికి చేయడం ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే చాముండేశ్వరి గంగపట్నం గ్రామ పంచాయతీలో వెలిసి ఉన్న చాముండేశ్వరి దేవి గారి పేరు మీదుగా చాముండి ఛానల్ని మన ఫణి గారు నడపడం మాకు చాలా ఆనందకరం. ఇంకొకటి ఏంటంటే ఫణి గారు ఏ ఏ వార్తనైనా కూడా సామాజిక బాధ్యతతో సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి అట్లాంటి వార్తల్ని ఆయన యూట్యూబ్ ఛానల్ ద్వారాను ఫేస్బుక్ లింక్ ద్వారాను అప్లోడ్ చేస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ క్రియేట్ అయ్యేటట్టుగా ఉంటుంది. దాన్ని చూడడం ద్వారా కూడా అధికారులు కొంచెం పనితీరుని మార్చుకొని మరింత మెరుగ్గా పనిచేసేటట్లుగా ఆయన వ్యక్తిగతంగా కూడా నాతో అయితే మాట్లాడుతూ ఉంటారు. ఎప్పటికప్పుడు మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అట్లాగే Chamundi T V twenty four bar సెవెన్కి, చాముండి టీవీ సిబ్బందికి, చాముండి టీవీ ప్రొపరేటర్ అయిన ఫణి గారికి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ Chamundi T V twenty four into seven ఛానల్ను సంబంధించి ఒక క్యాలెండర్ని ఆవిష్కరించినందుకు ఇక్కడ మమ్మల్ని పిలిచినందుకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మీడియా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధి లాంటిది. ప్రజలకు ఏదన్నా అన్యాయం జరిగినప్పుడు లేదా ప్రభుత్వానికి సంబంధించిన ఏదన్నా సమాచారం ఇవ్వటం కానీ, ప్రభుత్వం దాన్ని మీడియాలో వచ్చిన విషయాలను తీసుకొని పేదలకు న్యాయం జరగడానికి కానీ, లేదన్నా మరి ఏదైనా విషయాలు ఏదైనా అన్యాయం జరిగినప్పుడు వాళ్ళకి న్యాయం జరగడానికి కానీ ఉపయోగపడుతుంది. మరీ ముఖ్యంగా ఇక్కడ మన చాముండి టీవీ ఛానల్ వ్యవస్థాపకుడైనటువంటి మన ఫణిరెడ్డి గారు గంగపట్నం కావటం, మన ఈ ఛానల్ మొత్తం జిల్లా మొత్తం వ్యాపి వ్యాపించి నలుమూలలు అందరూ చూడటం, చాముండి టీవీ మన INDUKURPET మండలానికి సంబంధించిందిగా మరి మేము అందరం కూడా ఆనందపడుతూ ఉంటాం. ఎందుకంటే మన టీవీ ఛానల్ వ్యవస్థాపకుడైన ఫణిరెడ్డి గారు గంగపట్నం కావటం కూడా అది ఒక మరో విశేషం. అదేవిధంగా గంగపట్నంలో జరుగుతున్నటువంటి ఉత్సవాలన్నింటినీ కూడా ఈ చాముండి టీవీ ప్రతి సంవత్సరం ఉత్సవాలు జరిగినప్పుడు వాటిని LIVE టెలికాస్ట్ చేయటం, ప్రజలందరికీ కూడా అమ్మవారి యొక్క అమ్మవారి దగ్గరికి రాలేని వాళ్ళు కూడా ఈ ఛానల్ని తెలుసుకో ఈ ఛానల్ చూడటం ద్వారా అమ్మవారిని దర్శించుకున్నటువంటి భాగ్యం కలుగుతుంది. కాబట్టి ఈ ఛానల్ ఇదే విధంగా దినదినాభివృద్ధి చెంది మంచి పొజిషన్లోకి వచ్చి రావాలని, అదేవిధంగా అందరి యొక్క మన్ననలు పొందాలని మేము కోరుకుంటున్నాం.
Thank you.
Thank you.
అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. గంగపట్నంలో వేంచేసినటువంటి చాముండేశ్వరి అమ్మవారి అనుగ్రహాశీస్సులతో ఫణిరెడ్డి గారి సారథ్యంలో చాముండి టీవీ అనేటువంటి యూట్యూబ్ ఛానల్తో ప్రారంభమై వెబ్ ఛానల్గా మారి, అదేవిధంగా కేబుల్ నెట్వర్క్లో కూడా రంగంలోకి ప్రవేశిస్తున్న శుభ సమయంలో వారు ఈ నూతన ఆంగ్ల సంవత్సరం నిమిత్తం క్యాలెండర్ని ప్రజలకి నిత్యము అవసరమైనటువంటి కాలమానాన్ని తెలుసుకునేదానికి దాన్ని ఇక్కడ ఆవిష్కరించడం, ఆ చాముండేశ్వరి సన్నిధానంలో అధికారుల యొక్క సమక్షంలో ఆ తల్లి యొక్క అనుగ్రహాశీస్సులతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఫణిరెడ్డి గారు వారి యొక్క ఈ ఛానల్ చాముండి టీవీ ఇంకా దినదిన ప్రవర్ధమానం కావాలని, నిష్పక్షపాతమైనటువంటి సమాచారాన్ని సమాజానికి ఇచ్చి అందుబాటులో ఉంచి ప్రజల్లో విజ్ఞానవంతమైనటువంటి ఆర్థిక, సామాజిక, ఆధ్యాత్మిక అనేక విశేష అంశాలని సమాజానికి తెలియజెప్పి సమాజంలో కలగవలసినటువంటి మంచి ఏదైతే ఉంటుందో వాటిని తెలియజెప్పాలని ఆశిస్తూ ఆ చాముండేశ్వరీదేవి అనుగ్రహాశీస్సులు సదా ఉండి వారి యొక్క ఈ ఛానల్ దినదిన ప్రవర్ధమానం కావాలని ఇంకా కూడా కేవలం ఎస్ఐ గారు చెప్పినట్టు, నరేష్ గారు చెప్పినట్టు కేవలం ఇది INDUKURPET మండలం కాదు, జిల్లాయే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క విశేషాంశాలని టెలికాస్ట్ అయ్యి అక్కడి నుంచి కూడా ఈ చాముండేశ్వరి అమ్మవారి యొక్క విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా తెలియబడ్డం, అనేక మంది ఇది తెలుసుకొని ఈ మండలానికి వన్నె పేరు తెస్తున్నటువంటి ఛానల్గా ఇది ఉండడం ఆ తల్లి సంకల్పానుసారమే అలా రెడ్డిగారి యొక్క మనస్సులో ఇది ఆవిర్భావం జరగడం. కాబట్టి ఆ తల్లి అనుగ్రహాశీస్సులు సదా ఈ ఛానల్ పై నుండి ఉత్తమమైనటువంటి సందేశాన్ని, సమాజానికి సేవని నిరంతరాయంగా జరపగలరని ఆశిస్తూ ఆ తల్లిని ప్రార్థిస్తూ
ముందు కండువాలు తెచ్చాను, మర్చిపోయాను. ఇది ముందు వేయాల్సింది యాక్చువల్గా, తర్వాత ఇస్తాను నేను.
ఛానల్ కండువా ఛానల్ కండువా
సారీ సార్, లేట్గా వేసాను.
ఆ సంతకం రాబడలేదు, తీసేసి.
మడత తీసుకుపోతే వేసాను. ముందే వేస్తాను, లాస్ట్లో వేస్తాను.
మీరు తీసుకున్న కండువా సెలక్షన్లోనే స్వచ్ఛత కనబడుతుంది.
Thank you sir, thank you sir.
ఆయుర్దాగ్నే హవిషో దుషాణో భృత ప్రతీకో భృతయో నిరేకృతం తీర్వామతచారుగవ్యం పితేవ పుత్రమభిరక్షదారిమం.
భోజనాలు ఎప్పుడు తెస్తారు? కట్ చేస్తాను.
ఐదు వేలు మరి నాలుగు వేలు.